హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ రెయిన్బోస్ వచ్చాయి. ఒకటి కాదండి, రెండు వచ్చాయి. అంటే వర్షం పడుతుంది, ఎండొస్తా ఎండలో వర్షం పడుతుంది. అలా వచ్చినప్పుడు రెయిన్బోస్ ఖచ్చితంగా వస్తాయి. చిన్నప్పుడు నాకు తెలియక అందరూ అనేవాళ్ళు కదా, కుక్కకి నక్కకి పెళ్ళంట అని, అలాగే అనుకునేదాన్ని. కానీ కొంచెం పెద్ద అయ్యేసరికి అలా ఏం కాదు, ఇలా వచ్చినప్పుడు రెయిన్బోస్ వస్తాయని అర్థమయ్యింది. తర్వాత పనులు చేస్తున్నాను. ఇవాళ నోములు కదా, ఒక పక్క ఉపవాసం ఉంటూనే వంట వార్పులు చేయాలి. కానీ మా జున్నుకి రెయిన్బోస్ చూపిద్దామని మిద్ది మీదకి వచ్చాము. ఒక పక్క వర్షంలో తడుస్తూనే కాసేపు రెయిన్బోస్ అవి చూసాము. ఇప్పుడు ఈ వర్షాలు భలే పడుతున్నాయండి. కాసేపు ఎండ వస్తుంది, కాసేపు వర్షం పడుతుంది, కాసేపు రెండు కలిపి వస్తున్నాయి, ఎండ వర్షం రెండు. ఈ వర్షాలకి బట్టలు ఆరటం లేదు, అలా ఇల్లు ఆరటంలా. అలా ఇల్లు ఆరేసరికి వర్షం పడుతుంది, మళ్ళీ రచ్చ రచ్చ అయిపోతుంది. ఈరోజు మా నోములండి, అందుకని వాళ్ళు నేను ఉపవాసం ఉంటున్నాను. ఉదయాన్నే లేచి తలకి పోసుకొని ఇంకా దేవుడికి దీపారాధన చేసి వంటలే స్టార్ట్ చేశాను. అంటే ఫస్ట్ సాంబార్ చేసేస్తున్నాను. సాంబారు, మునగాకు, ఉల్లగడ్డ, కుర్మా చేస్తున్నాను. తర్వాత లాస్ట్లో ఉంటే ఈ సుకీ వడ అవైతే నా చేత కాదు, అవి అత్తమ్మన్నా అమ్మన్నా వచ్చి చేస్తారులే అని ఫస్ట్ సాంబారే చేస్తున్నాను. ఈ లోపల మా మున్నుకి ఆడుకుంటా ఆడినాడు, ఫీవర్ వచ్చేసింది. వాడు కొంచెం బాగాలేదు 2 డేస్ నుంచి. మున్ను ఇంకా కాసేపు ఏడుస్తుంటే తనకి సిరప్లు అవి పోస్తున్నాను. ఏమన్నా చేస్తాడు కానీ సిరప్లు పోయడం భలే కష్టం అండి మా వాడికి. అస్సలు తాగడు, వద్దంట, వామిటింగ్ చేసేస్తాడు, లేకపోతే నెట్టేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు. కానీ అతి బలవంతం మీద నేనే పట్టి పోసాను. కాసేపు పడుకున్నాడు. ఆ ఫీవర్ కొంచెం తగ్గంగానే మళ్ళీ లేచి వెంటనే పరుగులు పెడతా ఆటలు మొదలు పెట్టేస్తాడు మా బొడ్డోడు. ఇదిగోండి ఈ పాలవాళ్ళ డెకరేషన్ మా వారే చేశాడు. పూలు అవి అత్తమ్మ చేతికిస్తే నైట్ కుట్టి పెట్టింది అత్తమ్మ. ఈ పూలు మావేనండి, అమ్మ వాళ్ళు పంపించారు, అమ్మ వాళ్ళ చెట్లు అవి. అమ్మ వచ్చి ఇంట్లో ఏంది సుకీలే చేస్తుంది, అత్తమ్మ అక్కడ వడలే చేసి పంపించింది. ఇలా అందరం తలో ఒక పని చేసేసాము, అయిపోయింది. ఒక్కదాన్నే చేయలేను కదండి ఈ పిల్లల్ని పట్టుకొని. నాకు మా అత్తమ్మ, మా అమ్మ, మా వారు సపోర్ట్ ఉంది. సో తొందరగా పని అయిపోయింది. వర్షం పడేటట్టుంది. ఈ లోపల ఇల్లు వాకిళ్ళు ఊడ్చేద్దామని నేను ఊడుస్తున్నాను. ఊడ్చేస్తే ఇంకా స్నానాలు అవి చేసి మళ్ళీ నోములకి ఆడికి అందరం రెడీ అవ్వాలి కదా. అందులో నాకు చిన్న బుడతలు ఉన్నారు కదా, వాళ్ళకి స్నానాలు చేపియాలి. అందుకని గబగబా పనిచేస్తున్నాను. మా మున్నుకి సాయంత్రానికల్లా ఫీవర్ తగ్గిపోయిందండి, ఆడుకుంటున్నాడు.
బా ఏడు కూడానా?
నేను ఒక పక్క ఊడుస్తుంటే అమ్మ ముగ్గు వేస్తుంది. గేట్లకు కూడా అమ్మేనండి పూలు అవి గుచ్చింది. నేను సాంబారు, రసము, మునగాకు అవి చేసి పెట్టాను. అమ్మ వచ్చి మిగతా వంటలన్నీ అమ్మ చేసింది. నేను అందిస్తున్నాను. అమ్మ వచ్చేదాకా నేనే పరిగిస్తన్నీ చేస్తున్నాను. అమ్మ వచ్చిన తర్వాత చాలా రిలాక్స్ అయ్యాను. సర్లే అమ్మ చేస్తాదిలే మనకెందుకని కాసేపు ఉండాను. అందులో మున్నుకి జ్వరం కదా, ఇంకా బాబు దగ్గరే ఉండాను. ఏడుస్తుండాడు కాసేపు, చిడి పెడతా ఉండాడు. ఇంకా అమ్మ అబ్బాయిని చూసుకోలే అను, నేను చేస్తాలే వంట వార్పులు అవన్నీ అని చెప్పింది. పాలవాళ్ళ డెకరేషన్ మా వారు చేస్తున్నారు. ఇంకా సాయంత్రానికి ఫీవర్ అయి తగ్గేసరికి పిల్లలు ఆడుతున్నారు. ఇంకా వాళ్ళకి నీళ్ళు అవి కాచి ఇంక పోద్దామని అనుకుంటుంటే వాళ్ళు చూడండి జ్వరం తగ్గేసరికి వీధులు ఎలా తిరుగుతున్నారో ఇద్దరు. ఇదిగో అండి మా పాలవెల్లి డెకరేషన్ ఎలా ఉంది. చాలా సింపుల్గా చేసేసాము. తులసి కోటకి కూడా పూలు అవి పెట్టాను, కానీ పసుపు అవి పూసి బొట్లు పెట్టలేదు. ఎందుకంటే వర్షానికి మళ్ళీ పోతావిలే అని కొంచెం చిన్న బొట్టు పెట్టి వదిలేసాను. చూస్తూ ఉండగానే పొద్దుపోయేసిందండి. అంటే మంచుకాలం అంతే కదా, తొందరగా పొద్దుపోయేస్తుంది కదా. 5:30కే పొద్దుపోయేసింది. ఇంకా కలసం అవి పెట్టాలి. నేను అమ్మకి అవన్నీ అందిస్తున్నాను. అమ్మకి కలసానికి అవి ఏర్పాట్లు చేస్తుంది. పిల్లలకి కూడా స్నానం చేపించేసానండి. ఇలా చేసాము మా నోముల డెకరేషన్ను. చూడండి ఎలా ఉంది. మాది లెక్క నోమండి, అంటే అన్నీ లెక్క వేసి పెట్టాలి. 21 ఉండాలి అక్కడ పెట్టేవి. 21 ఆకులు, 21 వక్కలు, 21 పసుపు కొమ్ములు, 21 తమలపాకులు ఇలా పెట్టాలి. 21 పళ్ళు, అంటే ఇప్పుడు నువ్వు అరటి పళ్ళు పెడుతున్నావు అనుకో 21 పెట్టాలండి. అలా ఉంటుంది మాది లెక్క నోము. అదే మా అమ్మ వాళ్ళదైతే రాశి నోము. వాళ్ళు లెక్క పెట్టబల్ల, వాళ్ళు ఎన్నన్నా పెట్టుకోవచ్చు, 2 అన్నా పెట్టుకోవచ్చు, 20 అన్నా పెట్టుకోవచ్చు, ఎన్నన్నా పెట్టుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టము. ఇంక నేను అక్కడ అవన్నీ లెక్క పెట్టి పెడతా ఉన్నాను. అమ్మ కూడా అవన్నీ పూజకి ఏర్పాట్లు అవి చేస్తున్నాము. ముందు కలసం పెట్టేస్తే ఇంకా శాస్త్రం చెప్తారండి. కొంతమంది అయితే పూజారిని పిలుచుకుంటారు. మా ఇంట్లో అయితే పెద్దవాళ్ళే శాస్త్రం చెప్తారండి. ఆ శాస్త్రం చెప్పుకుంటే ఈ పూజ అయిపోయినట్టే. ఈ కేదారేశ్వర స్వామి వ్రతం మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాము. వీలైతే కార్తీక పౌర్ణమి రోజు చేస్తాము, కుదరని వాళ్ళు కార్తీక సోమవారాలు నోసుకుంటాము. మాది ఇవాళ కార్తీక పౌర్ణమి రోజు మేము నోము నోస్తున్నాము. మా అమ్మ వాళ్ళది కూడా ఉంది, కానీ అమ్మ వాళ్ళు మా కోసం వాళ్ళు నెక్స్ట్ సోమవారం నోస్తాము అని చెప్పారు. అందుకని అమ్మ నాన్న ఇక్కడికి వచ్చారు. అక్క వాళ్ళకి కూడా ఉందండి, అక్క వాళ్ళది కూడా ఇవాళ నోములు. అమ్మమ్మ వాళ్ళకి కూడా ఉంది. మళ్ళీ చాలామందికి ఉంటాయండి నోములు, కొంతమందికి ఉండవు. నోము ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇలా నోము నోచుకుంటామండి.
విధంగా నోము వేసుకుంటా లక్షణంగా అక్క చెల్లెళ్ళు నోము మర్చిపోకుండా చేసుకోవాలంట. మనకి పెద్దవాళ్ళ నాటి నుంచి ఉంది ఈ నోములు. ఉందో ఫలమో ఆకు ఫలమో పెట్టుకొని అయినా మనకు ఉన్ని దాంట్లో నాయనకి పెట్టుకొని చేసుకోవాలి.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం నోసుకొని లక్షణంగా ఉండాలి.
సురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
నమః. ఓం కార్తీక దామోదర.
మా నోములు ఇలా జరిగిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.